NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఏదో ఒకటి ఉండాలి కదా, ఏదో ఒకటి ఉండాలి కదా.
ఒక నిమిషం వాయిస్ తీసుకుంటా పెంచగా. ఒక నిమిషం, ఒక నిమిషం, వాయిస్ వాయిస్ తీసుకుంటా. లేదు వద్దులే, వాయిస్ తీసుకుంటా.
సరే ఉంటా, మళ్ళీ చేస్తా.
వాయిస్ వాయిస్ తీసుకుంటా పెట్టద్దు.
ఇవాళ ఇవాళ అనంతపురం అర్బన్కి జై భారత్ నేషనల్ పార్టీ గౌరవనీయులు సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి జై భారత్ జై భారత్ నేషనల్ పార్టీ తరఫున అనంతపురం అర్బనానికి అర్బన్కి ఈరోజు నామినేషన్ వేస్తున్నాం. యువతకి ఆయన అవకాశం ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినటువంటి ఏ పార్టీలు కూడా ప్రతి ఒక్క పార్టీలు కల్లి బొల్లి చెప్తున్న పరిస్థితుల్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కులని నిరాహార దీక్ష చేసిన వ్యక్తి, దీన్ని పెద్ద ఎత్తున పోరాడుతున్న వ్యక్తి గౌరవనీయులు సిబిఐ మాజీ డైరెక్టర్, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ సార్ ఆరత్వం సారథ్యంలో ముందుకెళ్తామని చెప్పేసి అనంతపురం అర్బన్ను పెద్ద ఎత్తున గెలిపించుకుంటామని చెప్పేసి బలిజ ముద్దు బిడ్డగా మా జాతికి జరుగుతున్న అన్యాయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమలో ఎవరు కూడా బలిజలకు ఒకరు కూడా సీటు లేని పరిస్థితుల్లో జేడీ లక్ష్మీనారాయణ గారు పిలిచి బీఫామ్ ఇచ్చిన పరిస్థితి ఇవాళ కనిపించింది. అందరికీ ఒకటే చెప్తున్నాం, దయచేసి అనంతపురము అర్బన్లో జరిగేటువంటి అభివృద్ధి జరగాలంటే విద్యార్థి నాయకుడిగా సుదీర్ఘంగా అందరికీ విద్యార్థులు సేవ అందించాం, మచ్చలేనట్టుగా అందరికీ సేవ చేసి ఉన్నటువంటి పేరు సంపాదించుకున్నాం. ఇవాళ విద్యార్థి దశ నుంచి రాజకీయ ఉద్యమానికి ఒక మంచి ఇది ఉండాలని చెప్పేసి ఈ జై భారత్ పార్టీలో చేరి ఈ సందర్భంగా ఈరోజు నామినేషన్ వేస్తున్నాం. అనంతపురం అర్బన్ ప్రజలందరూ కూడా విద్యార్థులు, యువత నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జై భారత్ నేషనల్ పార్టీ టార్చ్ గుర్తుకే ఓటు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. జై.